మన జీవితం దేనికోసం సమర్పణ చేశాము? ధార్మికమైన జీవనం జీవించడానికి, 10 మందిని ధార్మికమైన మార్గంలో పెట్టడానికి, అంతే కదండి.
అవును.
ఇంత కష్టపడుతున్నా సరే, మనం ఎలాంటి ధార్మికమైన కార్యక్రమాలు చేస్తున్నా సరే, ఈరోజు మీతో మాట్లాడటం సుమారుగా ఇప్పుడు 4వ ప్రోగ్రామ్ ఈరోజు.
హ్మ్.
ప్రొద్దున్న నుంచి ఏదో ఒక కార్యక్రమాల్లో ఉన్నాం. కానీ ఎందుకు ఇది చేస్తున్నామంటే, కొంతమంది అయినా మీ ప్రేక్షకులు మంచి విషయాలు వింటారేమో, వారు వారి యొక్క మానసిక స్థితిని మార్చుకొని మంచి మార్గంలోకి వెళ్తారేమో.
హ్మ్.
ఇప్పుడే మనం ఇంటర్వ్యూ స్టార్ట్ చేయకముందే ఒక ఆవిడ వచ్చారు.
హ్మ్.
ఆవిడ మెడిసిన్ చదువుతున్నారట, ఇప్పుడే ఎంట్రన్స్ అయిందట. వాళ్ళకు చాలా ప్రాబ్లమ్స్లో, మెంటల్ ప్రాబ్లమ్స్లో ఉండేవారట. మన ప్రవచనాలు వినటం ప్రారంభం చేశారట. 6 నెలల్లో పూర్తి ఉపశమనం కలిగిందట, మంచి భక్తురాలయ్యారు.
నైస్.
కాబట్టి వచ్చి చెప్తున్నారు, thanks అండి ప్రభుజీ, మీ ప్రవచనాల వల్ల మేము మారాము అని. మన ప్రవచనాలు అని అంటే మన గొప్పతనం కాదు, ధర్మము యొక్క గొప్పతనం అది.
హ్మ్. హ్మ్.
ధర్మో రక్షతి రక్షితః. మనం కానీ ధర్మాన్ని రక్షించగలిగితే ధర్మం ఎప్పటికైనా మనకి రక్షిస్తుంది. మనం ధర్మాన్ని ఎలా రక్షిస్తాము? ధర్మం గురించి తెలుసుకోవటం ద్వారా, ధర్మాన్ని ఆచరించటం ద్వారా మనం ధర్మాన్ని రక్షించగలం. కాబట్టి అది చాలా ముఖ్యమైన విషయం మనం తెలుసుకోవాల్సింది. పిల్లలందరికీ ఈ ప్రపంచంలో, ముఖ్యంగా భారతదేశంలో, ముఖ్యంగా తెలుగు ప్రజానికానికి, అలానే ముఖ్యంగా మన యువతకి.